నారాయణఖేడ్ పట్టణ మరియు మండల ప్రజల ప్రజలందరికీ కూడా పోలీసు వారి తరపున నమస్కారం. ఈరోజు ప్రతిరోజు కూడా మేము డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తున్నాం. రోజు ఇద్దరు, ముగ్గురు, ఐదు మంది పట్టుబడుతున్నాము. వాళ్ళ కోర్టుకు పంపించి జరిమానా కూడా విధిస్తున్నాం. అయినా కూడా చాలామంది నిర్లక్ష్యంగా తాగి బైకులు నడుపుతూ, కారు నడుపుతూ అవతల మీ ప్రాణాలకే కాకుండా అవతల వ్యక్తుల ప్రాణాలను కూడా ప్రమాదంలో పెడుతున్నారు. దయచేసి ఈ పద్ధతి మార్చుకోండి. ఆ, ఎందుకంటే మీ కుటుంబ సభ్యులు, మీ మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ బంధువులు అందరూ కూడా బాధపడతారు ఏదైనా ప్రమాదం జరిగిందంటే. డ్రంక్ అండ్ డ్రైవ్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా వ్యవహరిస్తాం. ఎక్కడ కూడా తాగిన బ- బహిరంగ ప్రదేశాల్లో తాగినా కూడా వాళ్ళ మీద కూడా కేసు చేస్తున్నాం. వీళ్ళందరినీ కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేసి వాళ్ళందరికీ జరిమానా విధి విధింపజేస్తాం. చాలా స్ట్రిక్ట్ ఇన్ఫర్మే ఇంప్లిమెంటేషన్ చేస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని సహకరించి మీరు మీరు సేఫ్గా మీ గమ్యస్థానానికి చేరుకునే విధంగా ట్రాఫిక్ రూల్స్ని పాటిస్తూ మీరు డ్రైవింగ్ చేయాల్సిందిగా కోరుచున్నాం. ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ మాత్రమే కాకుండా చాలామంది హెల్మెట్ కూడా ధరిస్తలేరు. దానివల్ల మీ ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంటుంది, మీ ప్రాణాపాయంలో ఉన్నట్టే మీరు. ఎందుకంటే హెల్మెట్ ధరిస్తే మీ ప్రాణం చాలా తక్కువ ఉంటుంది. నైంటీ పర్సెంట్ మీకు ప్రాణాలు సురక్షితంగా ఉంటాయి. ఒకవేళ ఏదైనా ప్రమాదం జరిగినా కూడా తలకు ఇంజరీ కాదు, దాంతో మీరు బయటపడే అవకాశం ఉంటుంది. అదే కాకుండా చాలామంది రాంగ్ రూట్లో డ్రైవింగ్ చేయడం, ట్రిపుల్ రైడింగ్ చేయడం, ఓవర్ స్పీడ్లో పోవడం, కొంతమంది మైనర్లకు వెహికల్స్ ఇస్తున్నారు పేరెంట్స్. స్కూల్, కాలేజీ వెళ్ళే పిల్లలకి అవగాహన లేకుండా వాళ్ళు స్పీడ్గా డ్రైవ్ చేసి ఎవరికైనా యాక్సిడెంట్ చేస్తే తర్వాత బండి ఇచ్చిన పర్సన్ మీద, ఎవరైతే ఓనర్ ఉంటాడో ఆయన మీద కూడా కేసు అయ్యే ప్రమాదం ఉంటుంది. దయచేసి ఇవన్నీ గమనించి ట్రాఫిక్ రూల్స్ అన్ని పాటిస్తూ మీరు సక్రమంగా నడుచుకోవాలని చెప్పేసి నారాయణఖేడ్ పోలీస్ వారి విజ్ఞప్తి.
రైట్.